హాయ్ అండి, అందరికీ నమస్కారం. మెగా పేరెంట్స్ మీటింగ్ రోజు వీడియో అండి ఇది. పేరెంట్స్కి పోటీల ముగ్గులు పోటీలు, తాడు లాగటం పోటీలు అయిపోయిన తర్వాత అయితే ఫంక్షన్ ఉండిందండి. ఫంక్షన్ కోసం పిల్లల డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే ఒక రెండు మూడు డ్యాన్సులు, స్కిట్లు అయితే ఉన్నాయి. వాటి కోసం అయితే పిల్లలు రెడీ అవుతున్నారండి. మాకు తెలిసిన ఆమె ఒక ఆమె పిల్లలు రెడీ చేయాలి, హెల్ప్ చేతురా అని పిలిస్తే వెళ్ళానండి. వెళ్ళి చూడగానే లోపల నేనైతే షాక్ అయిపోయాను. వాళ్ళ తాత అయితే వచ్చాడండి ఆ పిల్లల కోసం మేకప్ వేయడానికి. అతను నాటకాల్లో పనిచేస్తాడట. అక్కడ నుండి క్రీమ్లు, జడలు, జ్యువెలరీ సెట్లు అన్నీ అయితే తెచ్చుకున్నాడండి. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నాడో. కొంతమంది పిల్లలైతే ఏమీ తెచ్చుకోలేదండి, అప్పటికప్పుడే వెళ్ళేసి తెచ్చుకున్నారు. వాళ్ళైతే వీడియోలకైతే బాగా కోఆపరేట్ చేశారండి. మా పిల్లలైతే ఫోటో తీసుకోవడానికి కూడా రారు. చూడండి ఎంత బాగున్నారో పిల్లలు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ రెడీ అయిపోయిన తర్వాత బయట వచ్చి కూర్చున్నారండి. చూడండి ఎంత బాగున్నారో, అమ్మాయిలాగా అచ్చం అమ్మాయిలాగానే అనిపించింది ఆ అమ్మాయి. ఎంత బాగున్నారో. ఇంకా ఏమైనా మేకప్ ఉంటే అయితే రెడీ సెర్చ్ చేస్తున్నారండి బయట. అక్కడైతే మీటింగ్ జరుగుతూ ఉంది. ఫస్ట్ అయితే స్వాగతం పాట అయితే ఉండింది. చిన్నగా చిన్న చిన్న స్టెప్పులతో భరతనా భరతనాట్యం అయితే వేశారండి. వాళ్ళకైతే వచ్చిరాని డ్యాన్సులతో అలా అయితే వేశారు. ఏదో వారం ముందు రోజు నుండి నేర్పించారట వాళ్ళ టీచర్లు. తర్వాత గోపికమ్మ డ్యాన్స్ అయితే ఉండింది. వాళ్ళకి వచ్చినంత వరకు బాగానే చేశారండి. నేనైతే ఫుల్ హ్యాపీ అయ్యాను. చాలా బాగా చేశారండి. నా కొడుకు కూడా స్కిట్ అయితే ఉండింది. టైం అయిపోయిందని చెప్పి మూడు మూడు డ్యాన్సులతోనే ముగించేశారు. అందరికీ ఆకలి అవుతుంది అని చెప్పి స్టాప్ చేసేసారండి. అప్పటికే నాలుగు గంటలైతే అయిపోయింది టైము. ఈ లవకుశ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం ఒక అబ్బాయికి మాత్రమే బట్టలు అయితే దొరికాయటండి. ఇంకో అబ్బాయికి బట్టలు దొరకలేదు. ముందు రోజు చెప్పారట వాళ్ళకి. వాళ్ళైతే షాపులు మొత్తం వెతికారట, దొరకలేదంట వాళ్ళకి. అందరికీ అదే రోజు ప్రోగ్రాం ఉండటంతో బట్టలన్నీ తీసుకెళ్ళిపోయారట. దొరికిన అబ్బాయి తెచ్చుకున్న చోటకి వెళ్ళి చూశారండి. కుప్పంలో అయితే తెచ్చుకున్నారు వాళ్ళు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ లేదట. చివరికి ఏదోలాగా ఏదో పంచ మాత్రం తెచ్చి అలా సెట్ చేశారండి. వేరే అబ్బాయి అయితే ఒకడే వేయాలని చెప్పి చాలా ఏడ్చాడండి. బట్టలు లేదు, మీ డ్యాన్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అని చెప్పాడు వాళ్ళ టీచరు. ఆ అబ్బాయి అయితే ఏడ్చుకున్నాడు. తర్వాత వాళ్ళ అమ్మ ఫోటో తీస్తాము, ఫోటో అన్న తీసుకుందామని చెప్పి మేకప్ అయితే వేసింది. అంతలోనే ఇంకో అబ్బాయి బట్టలు అయితే తెచ్చుకున్నాడు. ఏదో ఉన్న దాంట్లో అలా సర్దేసి ప్రోగ్రామ్ అయితే ఇచ్చారండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ అయ్యారు. అంతే కదండి, వాళ్ళు ఏదైనా చేయాలనుకొని చేయకపోతే చాలా బాధ అయితే పడతారు.
ఆ మూడు డ్యాన్స్ ప్రోగ్రాములతోనే టైం అయితే అయిపోయిందండి. అప్పటికి నాలుగు గంటలు అయిపోయింది. అంతటితో ఆ ప్రోగ్రాం అయితే ముగించేశారు. పలావు, పెరుగు, అన్నము, సాంబారు అన్నీ అయితే పెట్టారండి. నా కొడుకైతే భోజనం వడ్డించాడు. వాడు లాస్ట్లో టీచర్ల చేతిలో అయితే తిన్నాడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.